జై శ్రీమన్నారాయణ. అడియన్ సింహాద్రి రామానుజదాస్. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే మాంసాహారం గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందామండి. మాంసాహారం ఎవరు తినాలి, ఎందుకు తినాలి, ఎవరు తినకూడదు, ఎందుకు తినకూడదు, తినకపోతే ఎందుకు తినకూడదు, తింటే ఎందుకు తినొచ్చు, ఎవరు తినాలి, దీని గురించి ఈ వీడియోలో మాట్లాడదాం అనుకుంటున్నాను. సో దీని గురించి ఈ టాపిక్ పైన యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయండి. నేను అవన్నీ చూశాను, ఎవరేం చెప్పారా దీని గురించి అని. కానీ కొందరు నిజాన్ని దాస్తున్నారేమో అనిపించింది. కొందరు ఇన్స్టాగ్రామ్లో అయితే మాత్రం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నారు, యూట్యూబ్లో వరకు మాత్రం నిజాన్ని దాస్తున్నారు. ఆ నిజాన్ని ఎందుకు దాస్తున్నారు అనేది నాకైతే అర్థం కాలేదు. ఒక సింపతి ఏమో అనుకుంటున్నాను. దాని గురించి కూడా నీకు లాస్ట్లో వివరిస్తాను. అసలు నేను మాంసాహారం తినొచ్చా తినకూడదు అని మిగిలిన వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు, దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను ఈ వీడియో మధ్యలో. మా ఆచార్యులు త్రిదండి చిన్నజీయర్ శ్రీమన్నారాయణ స్వామి వారు. సో వారు మాకు చెప్పిన, వీరే మా ఆచార్యులు, అందరూ తెలిసిన చిన్నజీయర్ స్వామి, వీరు మా ఆచార్యులు. మాకు సమాస టైంలో మాంసాహారాన్ని ఎందుకు తినకూడదు కూడా చెప్పారు. అలాగే ఈ పుస్తకంలో గురు పరంపర అంటారు దీన్ని, అనుష్ఠానం చేసుకుంటాం ప్రతిరోజు శ్రీ వైష్ణవులు మన ఉదయాన్నే లేచినప్పుడు. సో దాంట్లో ఈ బుక్లో రాశారనమాట, మాంసాహారం ఎందుకు తినకూడదు అని డీటెయిల్గా మాకు ఆల్రెడీ చెప్పి ఉన్నారు. అలాగే దీంట్లో డీటెయిల్గా ఉంది. సో మిగతా వాళ్ళు కొన్ని కొన్ని వీడియోస్లో మాంసాహారాన్ని తినొచ్చా తినకూడదు దాని గురించి డీటెయిల్గా చెప్పలేదు అనిపించింది నాకు. మొహం మీద ఉన్నది ఉన్నట్టు మొహం మీద మాట్లాడాలంటే చెప్పలేదు అనిపించింది. ఒక నిజాన్ని దాస్తున్నారు, ఆ నిజం ఏంటి అనేది ఈ వీడియోలో మీకు రివీల్ చేస్తాను. అదేవిధంగా మాంసాహారం తినాలా తినకూడదు అనేది కూడా ఈ వీడియోలో మనం డిసైడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఎవరు తినొచ్చు ఎవరు తినకూడదు అనేది కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకో విషయం ఏంటంటే మాంసాహారము నేను తింటాను, మొక్క లేకపోతే ముద్ద దిగదు అనుకునే వాళ్ళు ఈ వీడియో స్కిప్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఒకే ఆన్సర్కి స్టిక్ ఆన్ అయిపో ఉన్న వాళ్ళకి నా మాటలు అర్థం కాకపోవచ్చు. అసలు నేను తింటాను, నేను మానడానికైనా రెడీగా ఉన్నాను, తినడానికైనా రెడీగా ఉన్నాను అనుకునే వాళ్ళు ఈ వీడియో చూస్తే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది అనేది నా యొక్క అభిప్రాయం. ఇవి ఏంటంటే నేను నా దగ్గర ఉన్న కొన్ని పుస్తకాలు అన్నమాట. నేను వేరే చోటుకి వెళ్ళాను, అంటే నేను మా ఇంట్లో లేని వేరే దగ్గర ఉన్నాను. సో ఆ పర్పస్ మీద నేను నిత్యం నాకు ఈ అవసరమైన పుస్తకాలన్నీ నేను ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతాను. ఇవి నిత్యం నాతో ఉంటాయి. ఇది శ్రీపతి స్తుతిమాల అంటారు. శ్రీ వైష్ణవులకి ప్రతి ఒక్కరికి కూడా ఈ బుక్ ఉంటుంది. దీంట్లో ఎన్నో స్తోత్రాలు అన్నీ ఉంటాయి. ఓన్లీ నారాయణుడికి సంబంధించినవి ఉంటాయి అనమాట, శ్రీమన్నారాయణుడికి. సో కృష్ణాష్టకం అలా అన్నీ ఎన్నో ఉంటాయి అవన్నీ కూడా. సో దీని గురించి ఎప్పుడైనా డీటెయిల్గా మాట్లాడుకుందాము. అయితే ఈ రోజు మనం మాంసాహారం గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ వీడియోలో అసలు ఏమైంది అనేది మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే దీంట్లో ఏమైనా మెన్షన్ చేశారు అనేది గురించి మనం మాట్లాడుకుందాం. అయితే దీంట్లో ఏం చెప్తున్నారంటే అసలు ఏముంది అనేది ఒక షార్ట్గా మాట్లాడుకోవాలంటే మాంసాహారము ఎవ్వరు తినకూడదు, ఇది ఫస్ట్ స్టేట్మెంట్. ఎందుకు తినకూడదు అనేది మనం మాట్లాడుకుందాం. అయితే మనిషి మాంసాహారం ఎందుకు తినకూడదు అంటే అదొక ప్రాణం ఉన్న జీవి అనమాట. మన దేహం ఏంటి, దేహమే దేవాలయం అంటారు. అంటే ప్రతి ఒక్క దేహంలో భగవంతుడు ఉంటాడనమాట. అయితే భగవంతుడు ఉన్న గుడిలోకి మనం ఏం తీసుకెళ్తాం? ఒక శ్రీశైలం కానీ, విజయవాడ కానీ, తిరుమల కానీ, భద్రాచలం కానీ, సింహాచలం కానీ, మంగళగిరి కానీ, ఇలా మనం ఏ ఆలయానికి వెళ్ళినా ఏం తీసుకెళ్తాము? ఆలయంలోకి పళ్ళు, ఆయా ఒక అమ్మవారి ఆలయం పసుపు కుంకుమ తీసుకెళ్తాం, పువ్వులు తీసుకెళ్తాం. అదే నరసింహస్వామి విష్ణుమూర్తి ఆలయాలకు తులసి తీసుకెళ్తాం, పళ్ళు తీసుకెళ్తాం, ఇలా పాలు తీసుకెళ్తాం, అభిషేకాన్ని, తేనె ఇలాంటివి తీసుకెళ్తాం. ఏంటి ఇవన్నీ కూడా శుద్ధ సాత్వికమైనవి అని పళ్ళు కానీ పూలు కానీ ఇవన్నీ అనమాట. అంతేగాని ఒక జంతువుని, ఒక మేకను చంపి గర్భాలయంలో తీసుకెళ్తారా? ఒక కోడిని చంపి గర్భాలయంలో తీసుకెళ్తారా? కొంచెం చూడండి, చూద్దాం ఎక్కడ తీసుకెళ్ళడం ఏమైనా ఉన్నదా? అంటే ఈ ఆగమాలకు సంబంధించిన ఆలయాల్లో విజయవాడ, ఈవెన్ విజయవాడ అయినా సరే తీసుకెళ్తున్నారా? శ్రీశైలం భ్రమరాంబికాదేవి ఆలయంలో కానీ ఒక జీవిని చంపి తీసుకెళ్తున్నారా? లేదు కదా. మరి లేనప్పుడు మనం ఎలా తీసుకెళ్తాము, మనం ఎలా తింటాము? సో మన దేహమే దేవాలయం అన్నారు. అంటే మన దేహంలో, ప్రతి ఒక్క దేహంలో భగవంతుడు ఉంటాడు. ఆ భగవంతుడు ఉన్న దేహంలో మనం ఏం తీసుకెళ్ళాలంటే పళ్ళు, పువ్వులు, తేనె, మధురం ఇలాంటి ఏవైతే ఉన్నాయో సాత్వికమైనవి ఏవైతే ఉన్నాయో ఆహారాలు అవి మాత్రమే తీసుకొని వెళ్ళాలి గుళ్ళోకి. అదేవిధంగా మనలో ఉన్న ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఉన్నాడు అని మనం ఫీల్ అవ్వాలి. అంటే ఫీల్ అవ్వడం అంటే ఏదో ఫీల్ అవ్వడం కాదు, ప్రతి ఒక్క జీవిలో, ప్రతి ఒక్క జీవరాశిలో భగవంతుడు ఉన్నాడు. సర్వం ప్రతి ఒక్క జీవరాశిలో ఆ శ్రీమన్నారాయణుడు కొలువై ఉంటాడు భగవంతుడు. మీరు ఏ దేవుడు ఇష్టం అనుకుంటారో ఆ దేవుడు అనుకోండి, పోనీ మేము శ్రీమన్నారాయణ అనుకుంటాం కాబట్టి. అయితే ప్రతి ఒక్క జీవరాశిలో భగవంతుడు ఉన్నప్పుడు ఆ యొక్క జీవరాశి హృదయాలలో భగవంతుడు ఎప్పుడు కొలువై ఉంటాడు. అలాంటప్పుడు ఆ భగవంతుడి దగ్గరికి ఏం తీసుకెళ్ళాలి మనం? పళ్ళు పూలుగా తీసుకెళ్ళాం, అలా కాదు కదా. మనం ఏం తీసుకెళ్తారు? మిగతా వాళ్ళు ఏం తీసుకెళ్తారు? మాంసాహారం. ఎందుకంటే ఒక జీవిని చంపి, అంటే ఒక శవాన్ని అనమాట. ఒక శవాన్ని గుడిలోకి ఎలా తీసుకెళ్తారు? ఇక చికెన్ పికిల్స్ అంటారు. పికిల్స్ అంటే ఏంటవి? ఆ మాంసాన్ని వండి దాన్ని ఇంట్లో పెట్టుకో ఎన్ని రోజులు అంటే ఒక ఊహించండి, ఒక చచ్చిపోయిన బాడీని పులియబెట్టుకొని ఇంట్లో ఒక శవాన్ని చచ్చిపోతేనే ఇంట్లో ఉంచరు కదా, ఇంట్లో ఉంచరు. ఒక శవం చచ్చిపోతే ఆ ఇంట్లో ఉంచరు ఆ శవాన్ని, వెంటనే తీసుకెళ్ళిపోతారు. మరి అలాంటిది ఒక చచ్చిన శవాన్ని, అంటే కోడి కావచ్చు, మటన్ కావచ్చు, ఏదైనా అంటారు కదా, రకరకాలుగా ఇప్పుడు డిషెస్ వచ్చే తయారు చేసుకొని తినడానికి మనుషులు. అవన్నీ మీరు ఇంట్లో ఎలా పెడతారు అంటే ఏంటి అర్థం? అంటే ఒక శవాన్ని ఇంట్లో పెట్టుకున్నట్టే లెక్క. ఇది సుత్తి లేకుండా సూటిగా చెప్పాలంటే. ఇంకా రెండోది, ఒక జీవిని చంపి అంటే ఒక శవాన్ని మన కడుపులో తీసుకొని పెట్టుకుంటున్నాం, అది అవసరమా? ఆలోచించండి. ఆ ఒక జీవిని తీసుకెళ్ళి భగవంతుడిని ఆలయంలో తీసుకెళ్తాం కాబట్టి ఈ మాంసాహారం అనేది నిషేధం. ఇంకా అలాగే ప్రాణం ఉన్న జీవులను మనకు మనుషులకి ఏం చెప్తారంటే, ప్రాణం ఉన్న జీవులను, అదే ప్రాణం ఉన్న జీవి ఇంకో కదలాడే జీవిని చంపకూడదు అనేది ఒక నియమం ఉంది. ఇది సృష్టి నియమం. ఇది మనం ఏం చేస్తాము, పళ్ళు కూరగాయలు తినడం మానేసి, ఇవి అంటే కూరగాయలు మానేసి ఒక జీవిని ఆకులు, అలమలు, అలాగే చెత్త, కొడుగు ఇలాంటి మురుగువాడలో తిరిగే పందులు కానీ ఏ రకరకాల అన్ని రకాల జీవరాశిని తినేస్తున్నారు. మన వాళ్ళకి అది ఏం లేదు కానీ తింటున్నారు. ఇవన్నీ తినేస్తున్నారు కదా. ఇవన్నీ ఏం తింటున్నాయి అంటే అన్నిట్లో కల్లా విలువైంది, అన్ని జీవరాశులు విలువైందని తింటున్నారు. కొన్ని కుక్క మాంసం తినొచ్చు కదా, తినరు, కుక్క తినరు. చికెను, మటను ఇలా ఏదైతే వాళ్ళకి నచ్చిన అవి ఏం తింటాయి, ఆకులు అలమలు అవే తింటాయి. అలా తినడం పోతే ఒక మనిషి అన్నిటిగానే విలువైంది మనిషే కదా, మనిషిని మనిషిని కొట్టుకుని తినేచ్చే కదా, కొంతకాలంగా అలా కూడా తినేస్తారేమో. సో ఇది విషయం. అయితే ఇంకా దీని గురించి మాట్లాడితే ఇంకా డీటెయిల్ ఇంకా ఎక్కువ మాట్లాడొచ్చు. నేను పెద్ద ఏదో చెప్పేసినట్టుగా మీ ఫస్ట్ తక్కువ మీ డీటెయిల్గా చెప్పేస్తాను అన్నాను కదా. ఈ విషయానికి వద్దాం. మిగతా వాళ్ళు ఎందుకు దాస్తున్నారు అంటే, మిగతా వాళ్ళు తినొచ్చు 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 అంటున్నారు కదా, ఎందుకు తినొచ్చు? పోనీ ఎవరు తినాలి? తిని ఏం ఉద్ధరించాలి? అది తినకపోతే ఏదో మనకి బలం ఉండదు, ప్రోటీన్స్ తగ్గిపోతాయి, అవి ఇవి చెప్తున్నారు కదా. మరి మిగతా వాళ్ళు ఎలా తింటున్నారు? కాయా కష్టం చేసిన అది ఇది ఒక్కటి ఆహారం కదా, చాలా రకాలు ఉన్నాయి, చాలా ప్రోటీన్స్ అయిన పప్పు దినుసులు కానీ, మన తినే నిత్యం వాడే కూరగాయలు కానీ ఎన్నో పోషకమైన ఆహారాలు అన్నీ ఉన్నాయి. వాటి గురించి ఏమైనా మనం తింటే అవన్నీ మానేసి మాంసాహారం మీదే పడడం అనేది ఒక జీవిని చంపి తినడం అనేది ఒక శవాన్ని కడుపులో పెట్టుకోవడమే. First number 1. Number 2 ఏంటంటే ఒక జీవిని మనం ఏదైనా ఒక శవాన్ని చూడడానికి వెళ్ళినా శవాన్ని తాగినా వెంటనే స్నానం చేస్తాం. అలాంటిది కడుపులో 24 అవర్స్ శవాన్ని పెట్టుకొని మన ఇల్లంతా తిరిగి బట్టలన్నీ తిరిగి ఇంకా వాళ్ళని పట్టుకొని వీళ్ళని పట్టుకొని ఇష్టాసరంగా తిరుగుతున్నాం అంటే ఆ ఇంట్లో భగవంతుడు ఎలా వస్తాడు? మళ్ళీ నెక్స్ట్ డే స్నానం చేస్తున్నారా, తలస్నానం చేస్తారా అంటే ఆలోచించాలి. వీళ్ళ మీద లెక్క పెట్టాలి ఎవరెవరు అనేది. తలస్నానం చేయాలి, రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలి. అంటే ఒక శవాన్ని ఇంట్లో పెట్టుకునేది కాకుండా మళ్ళీ దాన్ని కడుపులో పెట్టుకుంటున్నారంటే ఇంకా అది చాలా నాకు చెప్పడానికి చాలా కంపరంగా ఉందన్నమాట. సో అది విషయం. కాబట్టి మాంసాహారం తినేవాళ్ళు ఏదైనా సరే ఒక శవాన్ని భుజించినట్టే లెక్క అనేది మా ఆచార్యులు మాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఒక జీవిని చంపి తినడం అనేది మనకు శాస్త్ర విరుద్ధమే గట్టిగా మాట్లాడాలంటే. మరి ఈ పుస్తకాలు ఉంది కదండి, జంతు బలి ఇస్తున్నారు కదండి, వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకుంటున్నారు. ఇప్పుడు తెలంగాణలో నరసింహస్వామికి జంతు బలి ఇస్తారు, మన ఆంధ్రలో మంగళాద్రి నరసింహస్వామి దగ్గర జంతు బలి ఇస్తారా? ఎవరు? ఆయనకి పానకాన్ని, వడపప్పుని, చలిమిడి ఇటువంటి ఆహారాలు ఆయనకి పెడతారు తప్ప వేరే ఆహారాలు ఆయనకి ఏం పెట్టరు, మాంసాహారాలు పెట్టరు. అలాగే తిరుమలలో కూడా పెట్టరు. అలాగే విజయవాడలో కూడా కింద ఎక్కడో జరగచ్చేమో తప్ప కానీ గర్భాలయంలో మూలమూర్తికి మాత్రం పరవాన్నాలు, చక్కెర పొంగళ్ళు, దద్ద శంకరాచార్యులు శ్రీచక్రం వేసి శుద్ధ సాత్వికంగా మార్చేస్తారు కదా అక్కడ అమ్మవారిని. అంటే ఏంటి, అక్కడ అమ్మవారికి లలిత రూపంలో అర్చన జరుగుతుంది. అలాగే మిగతా ఆలయాలు కూడా ఎక్కడ కూడా జంతు బలు అనేది లేవు. ఇంకా నేను ఆ మొక్కుకున్నాను వేసేస్తాను అంటుంటారు కదా, గరికపాటి వారు ఒక వీడియోలో చెప్పడం జరిగింది. నేను కోడిని మొక్కున్నాను వేసేస్తాను, మేకను మొక్కున్నాను వేసేస్తానంటే అది నిన్ను మొక్కుని వేసేస్తుంది సరిపోద్దని ఒప్పుకుంటావని అడుగుతారు. సో అలా అనమాట. అయితే ఇదనమాట విషయం. తినచ్చా తినకూడదు అంటే ఒక జంతువుని చంపి అయితే మాంసాహారం తినకూడదు. దీని గురించి మీరు మాట్లాడండి. నేను డీటెయిల్గా ఇంకా ఈ పుస్తకాన్ని చదువుతూ మాట్లాడలేదు. ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోలో కానీ తర్వాత వీడియోలో కానీ వీలు కుదిరినప్పుడు దీంట్లో ఏముందని యథాతథంగా డీటెయిల్గా చదువుతూ ఒక ఆడియోని వీడియో కన్వర్ట్గా చేసి మీకు వీడియో వదులుతాను, ఖచ్చితంగా వదులుతాను. శ్రీ వైష్ణవ్ ఏం చెప్తుంది మాంసాహారం గురించి అనే టైటిల్ పెట్టి వీడియో ఖచ్చితంగా చేస్తాను. ఈ వీడియోలో అయితే నేను చెప్పాల్సింది మాత్రం చెప్పడం జరిగింది. మరి ఒక్కొక్క విషయం ఏంటంటే మిగతా వాళ్ళు చెప్పాను కదా వీడియోలో ఏం చెప్పాను, మిగతా వాళ్ళు ఒక రహస్యాన్ని దాస్తున్నారు, ఎందుకు దాస్తున్నారు అని చెప్పాను కదా. మాంసాహారం తినొద్దు అంటే మిగతా వాళ్ళు రచ్చ చేస్తారు, మిగతా వాళ్ళు ఖచ్చితంగా గొడవ చేస్తారు. ఎందుకు చేస్తారంటే మాంసాహారం తినకూడదు, ఖచ్చితంగా తినకూడదు అని దేవుడి పేరు మీద చెప్తే వీళ్ళు ఏమంటారంటే ఆ దేవుడు తినొద్దున్నాడు, ఈ దేవుడు తినొద్దున్నాడు అని చెప్పేసి మిగతా దేవుడు తినమన్నాడు అని చెప్పేసి మతాలు మారిపోవడం కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మన వాళ్ళు ఎంత అలవాటు పడిపోయారంటే ఈవెన్ ఆదివారం చికెన్ తినకూడదు అంట అంటే అన్నా సరే మన మనుషులు ఎలా ఉన్నారంటే ఇవాళ ఆదివారం లేకపోతే నాకు నాలుక పీకేస్తున్నాను, రకరకాలు నేను వింటూ ఉన్నాను కాబట్టి చెప్తున్నానండి. పిచ్చెక్కిపోతున్నారు. 1 వీక్ మాంసం లేకపోతే జనాలు పిచ్చెక్కిపోయేలా అలవాటు పడిపోయారంటే దాన్ని మనం ఎవరూ మార్చలేము. సో ఎవరిష్టం వాళ్ళు. ఇందాక వీడియోలో స్టార్టింగ్లో కూడా చెప్పాను, మాంసాన్ని నేను తెలుసుకుంటాను అనుకునే వాళ్ళకి ఇదనమాట. ఎందుకు తినకూడదు అనేది అంటే అదొక జీవి, అదొక ప్రాణం ఉన్న జీవి. ఆ జీవిని చంపితే నువ్వు భగవంతుడు నిన్ను ఎలా మెచ్చుతాడు? కాబట్టి మాంసాహారం తినాలా వద్దా అనేది మీకు మీరుగా డిసైడ్ చేసుకోండి. ఎవరైతే ఈ మాంసాహారం తినే అలవాటు ఉందో వాళ్ళకి. మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మరొక వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.